చూపించాలి. లేకపోతే మంచి ఉపాధ్యాయులు అంటే కూడా పద్మశ్రీ మేడం. అట్లా ఏ గుణాలు అయితే ఉపాధ్యాయునికి, నేను ఈ మధ్యకాలంలో 10 ఏళ్ళ నుంచి గమనిస్తున్నాను, అంటే మధ్యలో 2 ఏళ్ళు రిటైర్మెంట్స్ ఆగిపోయినాయి. అది ఒక రకంగా చూస్తే మంచిదే అనిపించింది నాకు. అంటే మంచి విలువలు ఉన్నటువంటి మంచి ఉపాధ్యాయులు పాతకాలం ఉపాధ్యాయులు అని అనుకుంటాం, కానీ ఆ పాతకాలంలోనే మంచి విలువలన్నీ ఉన్నాయి. ఆ పాతకాలం ఉపాధ్యాయులు ఓ 10 ఏళ్ళ నుంచి ఒకరొకరుగా రిటైర్ అయిపోతూ ఉన్నారు. దాదాపు ఎక్కువ టైం తీసుకున్నది కాబట్టి అది కూడా మంచి జరిగింది. ఎందుకు జరిగిందంటే ఈ కొత్త ఉపాధ్యాయులకు పాత ఉపాధ్యాయులకు మధ్య ఉన్న ఈ సంధి కాలాన్ని ఈ పీరియడ్ ఫుల్ఫిల్ చేసింది. అంటే ఆ మంచి గుణాలు లెగసీ ఒక వారసత్వం లాగా కొత్త ఉపాధ్యాయులకు కూడా రావడానికి ఆ సమయం ఉపయోగపడింది. అందుకని మంచి ఉపాధ్యాయులు ఒకరొకరు రిటైర్ అయిపోతూ ఉంటే ఇక ఉన్న వాళ్ళంతా మంచోళ్ళు కాదా అని అనుకోవడానికి లేదు. ఈ మంచి గుణాలు వాళ్ళ నుంచి వీళ్ళకి సంక్రమించినాయి. ఈ సంక్రమణ కాలము ఒక 10 ఏళ్ల పాటు పట్టింది. అందుకని ఉపాధ్యాయులు అంటేనే, ఉపాధ్యాయుడు అంటేనే ఒక మంచి మనిషి అనే సహజంగానే ఉన్నటువంటి తత్వం ఏదైతే ఉందో దాన్ని కొనసాగించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఏమైనప్పటికీ మంచి ఉపాధ్యాయులంతా రిటైర్ అయిపోతున్నారు, అది విద్యారంగానికి నష్టదాయకం. కానీ ఆ గుణాలను ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయులు పొదివి పట్టుకుని దాన్ని కొనసాగించడం అనేది ఒక మంచి పరిణామంగా ఉంటుంది. అందుకని విద్యారంగాన్ని కాపాడుకోవాలంటే ఆ ఉపాధ్యాయులు పాత ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి మంచి గుణాలన్నింటినీ మరోసారి మననం చేసుకుని ఆ రకంగా అమలు చేయాల్సి ఉంటుంది. ఏమైనా మానవ విలువలను ఇందాక చెప్పుకున్నాం. మనం ఎంత ఉపాధ్యాయులమైనా ఏ స్థాయిలో ఉన్నా మంచి మనుషులు అని అంటే పక్కన ఉన్నటువంటి ఇతర మనుషులను గౌరవించడము, ఇతర మనుషుల్లో తనను చూసుకోవడం ఏదైతే ఉందో ఇది పద్మశ్రీ మేడం గారు అంటే మేము స్కూల్కు పోయినప్పటి నుంచి చివరి దాకా క్లాస్లో పోయేటప్పుడు తప్ప మధ్యాహ్నం లంచ్ టైంతో సహా అందరం కలిసే ఉండేవాళ్ళం. ప్రత్యేకమైనటువంటి స్టాఫ్ రూమ్ మాకేం ఉండేది కాదు. అప్పుడు చాలా విషయాలు షేర్ చేసుకునేవాళ్ళం. షేర్ చేసుకునేటప్పుడు ఆమె నుండి మేము కొత్త విషయాలు నేర్చుకునే వాళ్ళము, మా నుండి ఆమె కొత్త విషయాలు మేము నేర్చుకుంటానని చెప్పడానికి ఆమె సంకోచించేది కాదు. సహజంగా ఈగోస్ అడ్డం వస్తాయి. కానీ ఈ మీరు చెప్పిన మాట ఫస్ట్ టైం వింటున్నాం సార్, ఈ విషయాలు మీరు నేర్చుకున్నాం సార్, మీతో మాట్లాడడం వల్ల మాకు కొత్త విషయాలు తెలుస్తున్నాయి సార్ అని ఆమె చెప్పేది. మేము కూడా ఆమె చాలా విషయాలు మాట్లాడుకునే వాళ్ళం, తెలుసుకునే వాళ్ళం. అందుకని ఆమె ఇందాక నేను నిత్య విద్యార్థి అని చెప్పాను. మాకు లైబ్రరీ లేరు సహజంగా, ఇప్పుడు ఏ స్కూల్లో లైబ్రరీ లేరు. కానీ లైబ్రరీ బాధ్యత ఎవరంటే మేడమే. ఎందుకంటే పుస్తకాలను చాలా జాగ్రత్తగా చూసుకోవటము, పుస్తకాలను చదవటము, చదివించటము, ఆ పని ఆమెకు చాలా ఇష్టం. అంత మాత్రమే కాదు, పిల్లల పట్ల ఎంత ప్రేమ కలిగి ఉండేది అంటే పిల్లల పట్లనే కాదు, కొలీగ్స్ పట్ల కూడా. నా కుటుంబాన్ని కూడా చాలా ప్రేమించినారు వాళ్ళు. ఒకటి రెండు సందర్భాల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళటము రావటము, ఆమె విదేశాలకు వెళ్ళినప్పుడు మా ఇంటికి మా పాపకు కానీ మా మిస్సెస్కి ఒక గిఫ్ట్ తీసుకురావటం సహజంగా మన దగ్గర ఉన్నటువంటి రక్త సంబంధికులు గుర్తుపెట్టుకుని వాళ్ళకి ఇది వాళ్ళకి ఇది తీసుకొస్తారు. కానీ మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోవడం అంటే ఒకసారి పరిచయం అయిన తర్వాత ఒక వ్యక్తులను ప్రేమించడం ఎట్లో ఆమె చూసి నేర్చుకోవాలి. అంటే గిఫ్ట్ చేస్తేనే ప్రేమించినట్ట అది కాదు. బాగోగులు మాట్లాడుకున్నాం. ఇందాక చెప్పారు సంస్కారము అని. సంస్కారం అనే పాటకు కూడా పర్యాయపదం పద్మశ్రీ మేడం యొక్క వ్యక్తిత్వం. ఎవరినైనా సరే ఆ భేదం ఈ భేదం అని లేకుండా చూస్తారు. పిల్లల్ని ప్రేమించడం, పిల్లలు చదువు చెప్పటం ఒక వైపు అయితే, అది ఒక ఎత్తు అయితే, పిల్లలను ప్రేమించడము అంటే టైంకు తినొస్తున్నారా లేదా, తినరాకపోతే తినరమ్మని చెప్పడము, లేకపోతే ఆమె దగ్గర అందుబాటులో ఏదైనా ఉంటే ఆమె తెచ్చుకున్నదైనా సరే పిల్లలకు పెట్టడము. ఇది నేను కళ్ళారా చూశాను. నేను 8 ఏళ్ల పాటు ఒక అమ్మాయికి ఏదో పొలానికి పోయి సెలవు రోజు పొలానికి పోయి దెబ్బ తగిలింది అని అంటే ఎంత విలవిల్లాడిపోయినారంటే, సార్ ఆ ఇంటికి వెళ్ళొద్దాం సార్, ఒకసారి ఆ అమ్మాయిని పరామర్శించి వద్దాం సార్ అని చెప్పి ఎంట తీసుకెళ్ళి పరామర్శించి ఆసుపత్రికి పంపించిన సందర్భాలు ఉన్నాయి. ఒక అమ్మాయి విషయమనే కాదు, ఇటువంటివి చాలా కోకొల్లలు. సమ్మరు వెకేషన్ వేస్ట్ కాకుండా పిల్లలకి ఇంతకాలం చదువు చెప్పినాము. సమ్మర్లో ఒక 50 రోజుల పాటు వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు, బయట తిరుగుతూ ఉంటారు, మళ్ళీ చాలా విషయాలు మర్చిపోతారు. అవి మర్చిపోకుండా వాళ్ళు ఏం చేయాలనో, వాళ్ళకి ఏ పుస్తకాలు చదవాలనో అప్పగించడం అవి ఇప్పుడు కూడా చాలా మంది చేస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రభుత్వము ఈ చేయించండి అని చెప్తే మనం చేస్తున్నాం, కానీ అది కాదు. ఆమెకు ఆమెనే తనకు తాను స్వయంగా ఆ పని ఆ కాలంలో చేసింది. బహుశా ప్రభుత్వానికే రోల్ మోడల్గా ఉంది ఆమె, ప్రభుత్వం ఆమె నుంచి నేర్చుకున్నట్టుంది. అంతేకాదు, పిల్లలకు మానవీయ విలువలు, నైతిక విలువలు నేర్పించడం కోసము కొంత టీం తయారు చేసి సమ్మర్ క్యాంపులకు కూడా పంపడం నేను గమనించాను. సమ్మర్ క్యాంపులకు పంపి అక్కడ నుంచి కొన్ని విలువలు పిల్లలు నేర్చుకోవాలి అని. అంటే ఆ పల్లెటూరు పిల్లలు నేను చాలా స్కూల్లో గమనిస్తుంటాను, వాళ్ళకి ఏదైనా చెప్పండి అంటే వాళ్ళకి ఏం చెప్పినా అర్థం కాదు సార్, వాళ్ళకి ఏం చెప్పినా చదువు రాదు సార్, వాళ్ళు ఇంతే సార్ అనే టీచర్లు ఈ మధ్యకాలంలో అందరు కాదు, మెజారిటీగా ఉన్నారు. తక్కువ అని కూడా నేను చెప్పను, మెజారిటీగానే ఉన్నారు. అట్లా కాదు, వాళ్ళకి ఏం రాలేదు కాబట్టి మన దగ్గరికి వస్తున్నారు సార్, నేర్పించడం మన బాధ్యత సార్ అని చెప్పడం పద్మశ్రీ మేడం నుంచి విన్నాను నేను. అది నిజం. వాళ్ళకి ఏం రాదు కాబట్టే కదా మన దగ్గరికి వచ్చేది, మనం నేర్పించాలా. అందుకని వాళ్ళు ఏం నేర్చుకుంటారో అది మనం ఏం నేర్పిస్తున్నామో తప్పనిసరిగా నేర్చుకోవాలని ఏం లేదు. వాడికి ఏం నేర్పిస్తే నేర్చుకుంటారో, ఏ అమ్మాయి ఏం నేర్పిస్తే నేర్చుకుంటారో వాళ్ళలో ఉన్న టాలెంట్ను గుర్తించి ఎంకరేజ్ చేయడం కూడా అది ఒక ఆమెలో ఉన్నటువంటి ప్రత్యేక పరిశీలన శక్తి నిదర్శనం.
ఎవరు ఏ దాంట్లో వాళ్ళ టాలెంట్ ఉంది అంటే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ఏ పిల్లలు దేంట్లో ఇంట్రెస్ట్గా ఉన్నారు, పాటలు లేక వ్యాసరచన పోటీలు ఇట్లాంటి దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో ఎంకరేజ్ చేయడం అనేది ఆమె నేను చూశాను. అంతేకాదు ఇతర కొలీగ్స్ యొక్క సహకారం తీసుకోవటం కూడా, సహకారం తీసుకోవటంలో కూడా అది ఏదో ఆర్డర్ వేసినట్టుగా కాకుండా రిక్వెస్ట్ చేసినట్టుగా అడిగి ఆ సహకారం తీసుకుని ఆమె ఏదైతే అవసరమో దాన్ని పొందడంలో కూడా ఆమెకు ఆ నైపుణ్యత ఉంది. ఎంత చెప్పుకున్నా పద్మశ్రీ మేడం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆమెను నా కొలీగ్గా స్కూల్లో చూడటం కాదు, గతంలో నేను బీఈడి చేసేటప్పుడు మేడం గురువులను కూడా తయారు చేసిన చాలా మంది తెలుసు. బీఈడి కాలేజ్ లెక్చరర్ పనిచేసిన అంతకుముందు ఆమె దగ్గర చదువుకున్న వాళ్ళు చాలా మంది టీచర్లుగా ఉన్నారు. ఇక్కడ మా కొలీగ్ ఉన్న చౌడయ్య సార్ కూడా, సార్ దేవప్రకాష్ సార్, వీళ్ళంతా కూడా మేడం దగ్గర గురువు శిష్యులు, మేడం వారి గురువు. నాకు గురువు కాదు కానీ నేను ఆ సెంటర్లో పరీక్ష రాసినప్పుడు మాకు ఇన్విజిలేటర్గా ఉన్నారు. అయితే అంతకుముందు మా కొలీగ్స్, మా బ్యాచ్ వాళ్ళు, ఆ కాలేజ్ చదివే వాళ్ళు పద్మశ్రీ మేడం గురించి చెప్పేవాళ్ళు. పద్మశ్రీ మేడం చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, చాలా మంచి లెక్చరరు, కానీ స్ట్రిక్ట్. స్ట్రిక్ట్ అనేది ఒక నెగిటివ్ అంశం వాళ్ళ దృష్టిలో. వాళ్ళ దృష్టిలో కోపం మామూలు ఇప్పుడు కూడా అంతే కదా, స్ట్రిక్ట్గా ఉంటే పిల్లలు కోప్పడుతుంటారు. కానీ ఎంత స్ట్రిక్ట్ ఉన్నా మంచి టీచర్ అనేది ఒక పాజిటివ్ అంశం. చెప్తుంటే నేను ఎప్పుడు వినలేదు. ఇన్విజిలేటర్ విషయానికి పోయిన తర్వాత అప్పుడు చూశాను, ఇన్విజిలేషన్లో కూడా ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో చూశాను నేను. ఓ పద్మశ్రీ మేడం ఏమని అనుకున్నా, బయటకు వచ్చిన తర్వాత అడిగితే చెప్పారు. అది మేడంతో కూడా ఎప్పుడు డిస్కస్ చేయలేదు ఈ విషయము, ఈ సందర్భంగా గుర్తొచ్చింది. అందుకని ఏ రకంగా ఉన్నా ఇప్పుడు మనము ఆమెలో ఉన్నటువంటి సుగుణాల గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం కాదు, కానీ వాటిల్లో మనకు సాధ్యమైనంత వరకు మనం ఆచరిస్తే అది విద్యార్థులు కానీ కొలీగ్స్ కానీ ఎవరైనా సరే కాస్త ఈ సామాజిక మార్పులో ఎంతో కొంత దోహదపడతామని చెప్పి నేను ఆశిస్తూ మరోసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకున్నాను. Thank you.